నమస్తే, నేను సిరి. గత కొన్ని రోజుల నుంచి చూస్తుంటే singer mangli అయితే వార్తల్లో అయితే నిలిచింది. ఇప్పుడు కూడా తను ఒక బహిరంగ లేఖ అయితే రాయడం జరిగింది. ఇంతగా లేఖ రాయడం గల కారణాలేంటి? గతంలో కూడా తన పైన ఒక పార్టీ ముద్ర కూడా పడిపోయింది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు తను కొన్ని నియోజకవర్గాలలో ప్రచారం కూడా చేశారు. మరి ఏం జరిగింది? ఎందుకు ఇప్పుడు సడన్గా తనకు ఈ బహిరంగ లేఖ రాయాలనిపించింది ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, సినీ క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే మంగ్లీ, singer mangli గారు అయితే వార్తలలో ఉన్నారు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏదో ఒక అంశం మీద తను వార్తల్లో ఎక్కుతున్నారు.
హ్మ్. హ్మ్.
అదే రకంగా ఈరోజు చూసుకుంటేనేమో ఒక భారీ లేఖ అయితే రాశారు, బహిరంగ లేఖ రాశారు.
హుహు.
ఏంటంటారు దాని వెనకాల గల కారణాలు ఏంటంటారు అసలు?
అదే అంటే తన గురించి ఎక్కువ ట్రోల్ చేయడం తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే మన పార్టీ కోసం పాటలు పాడడానికి ఇష్టపడని మంగ్లీని ఎలాగ అక్కడ కేంద్ర మంత్రితో పాటు ఒక ఇది చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున ఇది చేసినప్పుడు దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే సిరి, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, సరే మంగ్లీ అంతకుముందు
వైసీపీ పార్టీ
వైసీపీ పార్టీకి వైసీపీ పార్టీలో చేరి చేరిందా లేదన్నది పక్కన పెడితే వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళ దీంతో ఒక కీలకమైనటువంటి పదవి ఆమెను వరించింది. ఎస్వీబీసీ ఛానల్ సలహాదారుగా ఆమెకి పదవి ఇచ్చారు. అది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి చా తెలుసు కదా మనకి, తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్ అది.
దేవస్థానం సంబంధించిన ఛానల్లో.
ఆ ఎస్వీబీసీ ఛానల్కి ఆమెకి అడ్వైజరీ దీని కింద ఇచ్చారు. అది ఆమె స్వీకరించింది. తర్వాత ఆ పార్టీ కోసం పాటలు పాడడం, కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం అది చేసిందని చెప్పి చెప్తున్నారు. ఆ కారణంతో ఆమెని వేరే ప్రోగ్రామ్స్కి పిలవడం కానీ, లేకపోతే ఒక కేంద్ర మంత్రితో పాటు ఆ గుడికి తీసుకెళ్ళడం ఏంటి, ఇవన్నీ విమర్శలు చేస్తున్నారు కదా. మరి చాలామంది ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. రాజీనామా చేసి కానీ చేయకుండా కానీ చాలామంది వస్తున్నారు కదా. ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ మరి చేస్తున్నారు. దానికి లేని అభ్య అభ్యంతరం ఒకప్పుడు వైసీపీకి అనుకూలంగా ఉందనో, లేదంటే వైసీపీ ప్రభుత్వంలో ఒక పదవిని తీసుకుందనో వంకతోటి దీంతో తనని ట్రోల్ చేయడం, తనను దూరం పెట్టాలని ఇది చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరు ఉండరని చెప్తూనే ఉంటారు కదా.
ఎవరు ఉండరు. అవును సార్.
చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళడం, వైసీపీ నుంచి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఇక్కడ వచ్చిన తర్వాత కూడా కీలక పదవులు తీసుకోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి కదా. ఓన్లీ ఈ రెండు పార్టీలనే కాదు, ఎప్పటికప్పుడు ఇప్పుడు ఇక్కడ మన Telangana లో కూడా చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దాదాపుగా పది పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీలోకి జంప్ చేశారు కదా.
అవును సార్.
మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. జనరల్గా అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఆ పార్టీకి లో చేరడం కానీ, దానికి మద్దతు ప్రకటించడం కానీ చేస్తుంటారు. అటువంటిది ఒక సింగర్ అయినటువంటి మంగ్లీ వైసీపీ హయాంలో ఒక ప్రభుత్వ పదవి ఒకటి తీసుకుందని చెప్పి ఆమెను దూరం పెట్టాలని చెప్పి అనడం, లేకపోతే ఆమె మీద నెగిటివ్గా ట్రోలింగ్ చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు ఒక ఒక- ఒక ఊర్లో అంటే శ్రీకాకుళం అటు సైడ్లో రామ్మోహన్ నాయుడు గారితో పాటు తనని కూడా గుళ్ళోకి తీసుకెళ్లిపోయారని చెప్పేసి కూడా ఇప్పుడు కొంతమంది దాని గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. అది మరి దాన్ని ఎలా చూడాలంటారు అసలు?
అదే అదే ఆమె ఏమంటుంది, ఒక ఆడ తను ఒక ఆడపడుచుగా మనం జనరల్గా వేరే చోట నుంచి మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఒక ఆడపడుచు కింద భావించి వాళ్ళకి మంచి అతిథి మర్యాదలు అవి చేస్తే దాన్ని మనం ఎలా తప్పుపడతాం? తను అంటుంది, నేను గిరిజన మహిళలను కాబట్టే కదా నా మీద ఇంతగా మీరు దాడి చేస్తున్నారని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే అది పార్టీకి సంబంధించిన అంతర్గతమైనటువంటి విషయం, మీరు అంతర్గతంగా చర్చ జరగాలి అంతే తప్ప బహిరంగంగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఒకప్పుడు ఒక పార్టీకి అనుకూలంగా పనిచేసింది కాబట్టి అంటే ఇంకొకటి ఏంటి వాళ్ళు చెప్తున్నది, మన పార్టీ కోసం పాట పాడమంటే పాడలేదు అని చెప్పి అని.
పాడలేను. హ్మ్.
ఒక పార్టీలో ఉంటూ అంటే ఒక పార్టీలో ఆ ప్రోత్సాహంతో లేదంటే వాళ్ళ ఆశీస్సులతోటి ఒక కీలకమైనటువంటి పదవి తీసుకున్న ఒక వ్యక్తి ఇంకో పార్టీకి ఆ ప్రత్యర్థి పార్టీకి ఆ పాటలు ఎలా పాడుతుంది అసలు అని నన్ను ఎవరు అడగలేదని చెప్పి అంటుంది.
అంటే తను చెప్పిందేంటంటే ఆల్రెడీ చ హ్మ్.
కానీ అసలు మామూలుగా ఎలా పాడుతుంది? ఇప్పుడు ఒక పార్టీలు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఆయన మా వైసీపీలో ఉన్నప్పుడు వీళ్ళెళ్ళి మా పా మాకు ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం మీరు మేము ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాము, యాడ్ ఫిల్మ్ చేస్తున్నాము, యాక్ట్ చేయమంటే యాక్ట్ చేస్తాడా కదా?
హ్మ్. లేదు.
చెయ్యరు కదా.
హ్మ్.
మరి అటు ఇది కూడా అంటే అసలు వీళ్ళు వీళ్ళు అడగనే అడగకూడదు, మరి ఆమె నన్ను అడగలేదని చెప్పి ఆమె అంటుంది.
చెప్తున్నారు.
ఒక పార్టీకి అనుకూలంగా ఉండి ఒక ఒక కీలకమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు జనరల్గానే ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ప్రచారంలో పాల్గొనరు కదా.
హ్మ్.
ఒక పార్టీలో కీలకమైన పదవి చేసింది కాబట్టి ఇంకెప్పటికీ మన పార్టీలోకి ఆమె మన పార్టీ కార్య కార్యక్రమాలుగా ఆమెను ఇన్వైట్ చేయకూడదు అనడం కూడా అంత సహేతుకం అని నాకు అనిపించట్లేదు.
అంటే తెలుగుదేశంకే కాకుండా తెలుగుదేశంకి ఒక్కదానికే పాడలేదు. ఎందుకంటే అడగలేదు కాబట్టి. మిగతా వారి నాయకులకి పాడినా, మిగతా పార్టీలకు పాడినా తెలంగాణలో కూడా నేను చాలా వరకు పాడినా అని చెప్తుంది తను.
అదే అంటే అక్కడ ఆ రాష్ట్రంలో ఆంధ్రాలో వైసీపీకి ప్రత్యర్థి అంటే తెలుగుదేశమే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది బీఆర్ఎస్ అనే పార్టీ ఇక్కడ ఇక్కడికే పరిమితమైన ఇది కదా.
అవును. అవును.
అక్కడ పెద్దగా అక్కడ పోటీ ఇచ్చి అక్కడ కూడా వాళ్ళు ఏదో బ్రాంచ్ లాగా అక్కడ కూడా ఒక శాఖని పెట్టినా కూడా ఆంధ్రప్రదేశ్ కూడా కార్యకలాపాలు విస్తరించాలని ప్రయత్నం చేసినా కూడా అక్కడ పెద్దగా దాని ఉనికి ప్రకటించుకోలేకపోయింది.
హ్మ్.
కాబట్టి బీఆర్ఎస్కి పాడడం బీజేపీకి పాడడం వాళ్ళకి అభ్యంతరం ఉండదు కదా.
రైట్. రైట్.
దాని ప్రత్యర్థి పార్టీకి ప్రచార పనిచేస్తే ఖచ్చితంగా వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఆమె పాడి ఉండకపోవచ్చు. సో దాన్ని పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి నా అభిప్రాయం.
హ్మ్. సరే, ఇప్పటివరకంటే ఇప్పుడు మంగ్లీ గారు ఇంత పెద్ద లేఖ రాసారు, బహిరంగ లేఖ రాసారంటే ఆమె మనస్తాపానికి గురైంది అనుకోవాలా? ఎట్లా ఇన్- ఇంకా ఈ ట్రోల్కి ఇప్పటికైనా ఒక పులి స్టాప్, ఒక ఎండ్ కార్డ్ పడాలని?
అదే అదే అంటే తను బేసిక్గా సింగర్ కదా, సింగర్ కాబట్టి తన కెరీర్కి ఏదైనా కొంచెం ఇబ్బంది అవుతుందేమో అన్న బా భయంతో కానీ బాధతోటి కానీ ఆమె వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది.
హ్మ్. హ్మ్.
దీంతో దీనికి ఈ వివాదానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని ఆమె ప్రయత్నం చేసింది. అందులో ఆమె సక్సెస్ అవుతుందని మనం ఆశిద్దాం.
హ్మ్. అంటే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే సార్, అంటే ఈ ఇట్లా ఆహ్, రాజకీయ నాయకులకి గానీ, రాజకీయ పార్టీలకు కానీ ఒకవేళ ఒక సింగరో లేకపోతే ఒక సినిమా వాళ్ళు ఎవరైనా ఎలా చేస్తే ఇంకా అంతేనా, వాళ్ళ పార్టీకి ఇంకా ఆహ్, అయిపోయినట్టేనా? అంటే ఇక్కడ అట్లనే చూస్తున్నారు కదా!
అంటే అలా కాదు. అంటే ఇప్పుడు నీకు అనంత్ శ్రీరామ్ ఉన్నాడు, అతను తెలుగుదేశం పార్టీకి రాశాడు పాటలు, వైసీపీకి రాశాడు.
ఆ! అవును సార్. హ్మ్. ఆ!
అలాగే సింగర్స్ వీళ్ళకి రాయి వీళ్ళకి పాడొచ్చు, వాళ్ళకి పాడొచ్చు, పాడకూడదని ఏం లేదు కదా.
ఓకే. ఓకే. కానీ ఇక్కడ అట్లా తీసుకోవట్లే కదా సార్.
కాకపోతే ఏంటంటే కాదు కాదు ఇక్కడ ఏంటంటే ఈవిడ ఈవిడ ఇప్పుడు ఒక ఎస్వీబీసీ ఛానల్కి అడ్వైజర్గా ఉండడం వల్ల, పార్టీ తరపున వైసీపీ తరపున నామినేట్ అవ్వడం వల్ల ఆమెకి కొంచెం ఇది కానీ, లేకపోతే ఒకదానికే పరిమితం అవ్వాలని లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కళలకి సంగీతానికి భాషా భేదాలు లేవని ఎలా అంటారో, ఈ ఈ నటులకు కానీ లేకపోతే సింగర్స్కి, గాయని గాయకులకు కానీ వాళ్ళకు కూడా పార్టీ అఫిలియేషన్స్ ఉండాల్సిన అవసరం లేదు, అన్నిటికీ పాడొచ్చు.
హ్మ్.
అయితే ఈ కెరీర్ పరంగా చూసుకున్నప్పుడు వీళ్ళు కొంచెం ఒక ఒక పార్టీకి అనుకూలంగా అయిన వైఖరి తీసుకోవడం వల్ల ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతాయన్నది ఇప్పుడు మంగ్లీ దీని ద్వారా మనకి తెలుస్తుంది.
హ్మ్.
భవిష్యత్తులో ఎవరైనా సింగర్స్ కానీ లేకపోతే రైటర్స్ కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఏదైనా పార్టీకి తరపున ఏదైనా పదవి తీసుకోవాలనుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి అన్నమాట.
Right sir. Right. Thank you so much sir.
Thank you Siri.